Welcome to A P News five. Andhra Pradesh రాష్ట్రంలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ మరియు మత్స్య శాఖ మంత్రులు టెక్కలి నియోజకవర్గం శాసనసభ్యులు కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పాలించిన దుర్మార్గపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో ఉన్న మత్స్యకారుల గొంతును కోసి రెండు వందల పదిహేడు జీవోను తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న మత్స్యకార సంపత్తులను వైసీపీ ప్రభుత్వ పెద్దలు, కార్యకర్తలు అప్పజెప్పాలని చూసిందని, దీనిని టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల పదిహేడు జీవోను రద్దు చేయుటకు నిర్ణయం తీసుకున్నామని, త్వరలోనే కేబినెట్లో పెట్టి రద్దు చేయబోతున్నామని అచ్చెన్న తెలిపారు. దీని ద్వారా రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులకు తమ వృత్తిపై ఆధారపడి సజావుగా జీవనం కొనసాగేందుకు ఉపయోగపడుతుందని అన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న అన్ని వ్యవస్థలని చిన్నాభిన్నం చేశారని మంత్రి మండిపడ్డారు.
బి ప్రశ్నకు సమాధానం, ఈ జీవో వల్ల మత్స్యకారులు ఉడి మెడకి పెద్ద ఉరితాడులా తయారవుతుంది. దీన్ని ఈ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ జీవోను రద్దు చేయడానికి నిర్ణయం చేశాం. ఇది క్యాబినెట్లో పెట్టి వీలైనంత తొందరగా ఈ జీవోని రద్దు చేస్తామని చెప్పి సభలో ఉన్నటువంటి సభ్యులకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారుల సోదరులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో చాలా కులాలు వారి వృత్తిపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అంటే వేరే పని రాదు వాళ్ళకి. అందులో ప్రధానమైనటువంటిది మత్స్యకారులు. సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంది. వాళ్ళు ఎప్పుడు కూడా చేపలు వేట చేసి వారి మీదే బతుకుతున్న విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈ రాష్ట్రంలో మూడు వేల మూడు వందల ఇరవై ఐదు చిన్న తరహా సాగునీటి చెరువులున్నాయి. ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై గ్రామ పంచాయతీ చెరువులున్నాయి. నూట పద్దెనిమిది రిజర్వాయర్లు ఉన్నాయి అధ్యక్ష. పెద్దలు వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు ఈ చెరువులన్నింటినీ కూడా మత్స్యకారుల సొసైటీలకు ఇచ్చి, ఆ చెరువుల్లో వేసుకోవడానికి చేప పిల్లలు కూడా ఉచితంగా ఇచ్చి వారి జీవన విధానాన్ని పెంపొందించడానికి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. ఆ తరువాత ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ముఖ్యమంత్రి వచ్చినా దాన్ని కొనసాగిస్తూ వచ్చారు. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు చిన్న భిన్నమయ్యాయి. దాని గురించి నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఎవరైతే వారి వృత్తి మీద జీవనం సాగిస్తున్నారో అటువంటి వ్యవహారాన్ని కూడా విడిచిపెట్టకుండా దీన్ని కూడా ఈరోజు తీసుకోవాలని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి రెండు వందల పదిహేడు జీవో తీసుకొచ్చారు. ఈ జీవో సారాంశం ఏంటి? ఈ చెరువులన్నీ కూడా ఆన్లైన్ లో టెండర్లు పిలిచి సొసైటీలకు కాకుండా ఆ రోజు ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో, వాళ్ళ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరికీ ఈ చెరువులు కట్టబెట్టి మత్స్యకారుల జీవితాలతో ఆడుకోవాలని ఒక దుర్మార్గమైనటువంటి జీవోని తీసుకొచ్చారు అధ్యక్ష.